Welcome to our channel. ఇప్పుడు మీ ముందుకు సరికొత్త వీడియోతో మళ్ళీ వచ్చేసాడు మీ ఉమా ఎక్స్పెరిమెంట్ యూట్యూబ్ ఛానల్. మీకు ఈ రోజు అయితే నేను బింగో వర్సెస్ నూడిల్స్ ఇవి రెండిట్లో ఏది క్వాలిటీ ఏది అన్క్వాలిటీ మీకైతే రివీల్ చేసి ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మీరు జాగ్రత్తగా వీడియో చూడండి. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, welcome to our channel, me Uma experiment YouTube channel. నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా బింగో వర్సెస్ నూడిల్స్ ఈ రెండిట్లో కురుకురేలో ఏది క్వాలిటీ అన్ క్వాలిటీ మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో నేను చెట్టు మీద వేసి ఎక్కి చూపిస్తాను మీకు, చూడండి. కావాల్సి ఉంటే ఈ చెట్టు ఎక్కి మీకైతే నేను రివ్యూ ఇస్తాను ఇప్పుడు ఏది క్వాలిటీ ఏది అన్క్వాలిటీ. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేసుకోండి ప్లీజ్. మీకు నేను చెప్పినట్టుగానే చెట్టు అయితే ఇప్పుడు ఎక్కేసాను గాయస్. ఒకటి నూడిల్స్ కురుకురే అయితే చేతిలో పట్టుకున్నాను guys. Next Bingo Kurkure packet కూడా ఉంది గాయస్. ఈ రెండిట్లో ఏది క్వాలిటీ ఏది అన్ క్వాలిటీ మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. కావాల్సి వస్తే మీరు నమ్మకం మళ్ళీ చూడండి. కింద ఉన్నాను పైన ఉన్నాను చూడండి గాయస్, పైనే ఉన్నాను గాయస్. గాయస్ ఫస్ట్ అయితే నేను బింగో మ్యాంగీ కురుకురే అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. బింగో ఒరిజినల్ స్టైల్ అంట గాయస్, చూడండి బింగో ఒరిజినల్ స్టైల్. దీన్ని అయితే నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను గాయస్. ఓపెన్ అయితే చేసేసాను గాయస్. హలో గాయస్, నేనైతే బింగో అయితే తింటున్నాను గాయస్. హలో గైస్, నేనైతే మీ ముందరే బింగో అయితే తిన్నాను గైస్. బింగో టేస్ట్ విషయానికైతే కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు గైస్. బింగో టేస్ట్ సూపర్గా ఉంది గైస్. ఈ కురుకురేని మీరు చిన్నపిల్లలకి తినిపించవచ్చు గైస్. నేను ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటంటే చిన్నపిల్లకాయలు బింగో కురుకురే తినవచ్చు అని మీకైతే నేను ఈ వీడియోలో చెప్తున్నాను గైస్. ఇంకో కురుకురే ఉంది, దాన్ని కూడా అన్బాక్సింగ్ చేసి చూపిస్తా. అది క్వాలిటీ అన్క్వాలిటీ, అది హెల్దీయా అన్హెల్దీయా, అది తినచ్చా తినకూడదా చిన్నపిల్లలు అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను గైస్. ఈ వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. హలో గైస్, నేను మీకైతే చెప్పినట్టుగానే ఇప్పుడు బింగో అయితే టేస్ట్ చూశాను. అదైతే క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఇప్పుడు ఈ నూడిల్స్ ఉన్నాయి చూడు, చాట్ పాట్ ఫ్రై నూడిల్స్ అంట guys. Chat pot fry noodles రెండు అయితే కురుకురేలు ఉన్నాయి గైస్ నా చేతిలో. ఈ వీటిని అయితే నేను హలో గైస్, ఇవి కూడా బాగుంటాయని నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను గైస్. అలా క్రోమ్లోనే చూశాను గైస్. ఇవి అయితే తినొచ్చని నాకు తెలిసింది గైస్. అందువల్ల మీకు చెప్తున్నాను గైస్, చిన్నపిల్లలకి తినిపించచ్చు గైస్. టుడే నేను ఈ వీడియోతో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇవి రెండు కురుకురేలు ఉన్నాయి కదా, వీటిలో కనీసం 100 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ ఉంటుంది. ఈ కురుకురే నేను 5 సెకండ్స్లో రెండు తినగలుగుతాను లేదా అనేది ఈ వీడియో యొక్క ఎక్స్పెరిమెంట్ టుడే. వీడియో బాగుంటుంది, చూసేయండి ప్లీజ్. ఇంకోటి అయితే ఓపెన్ చేస్తున్నాను.
చెప్పినట్టుగానే ఒక్కొక్క కురుకురే 10 సెకండ్స్లో తినేసాను గైస్. మీకు చెప్పినట్టుగానే ఎక్స్పెరిమెంట్ ఈ రోజు కంప్లీట్ చేసేసాను గైస్. ఎక్స్పెరిమెంట్ కంప్లీట్ చేసేదానికి చాలా కష్టపడ్డాను గైస్. వీడియో మీకు నచ్చినైతే ఇలాంటివే మరికొన్ని వీడియోస్ పెడతాను గైస్. మీరు సపోర్ట్ చేయండి guys. Until and then, bye bye.